అనకాపల్లి జిల్లా పెందుర్తి అక్కిరెడ్డిపాలెం జాతీయ రహదారిపై ఈ రోజు ఉదయం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో టాటా ఏసీ కారును లారీ బలంగా ఢీకొనడంతో అక్కడికక్కడే ముగ్గురు ప్రాణాలు ఇచ్చారు. మరో 10 మందికి తీవ్ర గాయాలయ్యని తెలిసింది. తీవ్ర గాయాలైన క్షతగాత్రులను కేజీహెచ్కి తరలించారు. కేజీహెచ్కి తరలించి అక్కడ మెరుగైన చికిత్స నిమిత్తం వారికి స్కానింగ్ నిమిత్తం వేరే దగ్గరకు పంపిస్తున్నారు. మనం ప్రస్తుతం కేజీహెచ్ దగ్గర ఉన్నాము. కేజీహెచ్ దగ్గర క్షతగాత్రుల యొక్క బంధువులు ఉన్నారు. వాళ్ళ మాటలు మరిన్ని విషయాలు తీసుకుందాం. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే అంశంపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు? యాక్సిడెంట్ ఎన్ని గంటలకు జరిగింది?
పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా ఊరు తిరుడిమెట్ట గ్రామం, తిరుడిమెట్ట. అక్కడి నుంచి పొల్లూరు మండలం గోకర్ణపల్లి పంచాయతీ రంగనాథపేట గ్రామంలో మ్యారేజ్ కోసమని వచ్చారు వీళ్ళందరూ. మ్యారేజ్ నుంచి రిటర్న్ 2:30 గంటలకు బయలుదేరి 6 గంటలు 5:30 6 గంటల సమయంలో ఇక్కడ యాక్సిడెంట్ అయింది. అంటే చనిపోయారు. 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళకు అందులో ఒకరికైతేమో కొంచెం క్రిటికల్గా ఉంది.
అంటే మీ బంధువులు మీకేమవుతారండి వీళ్ళంతా?
నాకు మా నాన్నగారికి అన్నయ్యలు ఒకరు చనిపోయిన వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కూడా రిలేటివ్స్. అందరూ ఒకే ఫ్యామిలీ, ఇంచుమించు చిన్నాన్న పెద్దనాన్న కొడుకులు అందరూ ఒకటే ఫ్యామిలీ.
యాక్సిడెంట్కి గల కారణాలు ఏమైనా ఉంటాయి అంటే కొంతమంది చెప్పడం ఏంటంటే నిద్రమత్తులో ఉండటం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని కొంతమంది స్థానికులు చెప్తున్నారు. దీనికి యాక్సిడెంట్ గల ప్రధాన కారణం ఏంటంటారు?
మరి దానికి కారణం ఏంటనేది మనకైతే కరెక్ట్గా తెలియదు. కానీ డ్రైవర్ని అడిగితే వాళ్ళకి ఏమనేది తెలుస్తుంది, కానీ మనకనేది తెలియదు.
ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? వాళ్ళు బాగానే ఉన్నారు?
కొంతమంది 5, 6 వరకు బాగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు కూడా. కానీ ఒక అబ్బాయి 15 సంవత్సరాల అబ్బాయి ఒకరు చనిపోయారు, వాళ్ళ నాన్నగారు ఒకరు చనిపోయారు, ఒక 6 మంది.
ఎమర్జెన్సీ వార్డుకు సంబంధించి సీఎంఓ గారు ఉన్నారు. ఆయన మాటల్లో క్షతగాత్రులు ఎటువంటి ట్రీట్మెంట్ అందించారు అనే అంశంపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, క్షతగాత్రులకు ఎటువంటి ట్రీట్మెంట్ అందించారు?
అంటే ఇది ఒక మాస్ యాక్సిడెంట్ వల్ల ఒక వెహికల్, ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఒక 10 మంది దాంట్లో ఉన్నారు. దాంట్లో ఇద్దరు దురదృష్టవశాత్తు కారు చనిపోయారు. మిగతా 8 మంది హాస్పిటల్కి అడ్మిట్ చేశారు. దీంట్లో నలుగురికి ఏ ఇంజరీస్ లేవు. ఆల్మోస్ట్ చిన్న స్క్రాచ్లు, కన్ఫ్యూజన్తో వచ్చారు. వాళ్ళందరికీ మందులిచ్చి వాళ్ళందరికీ వార్డులో అందాక అడ్మిట్ చేసాం. వాళ్ళు ఉంటే పోనీ ఏదైనా షాక్లో ఉంటారేమో వాళ్ళు అడ్మిట్ చేసాం. వాళ్ళు వెళ్ళిపోతామంటున్నారు, కానీ మేము ఉంచాం అనమాట. మిగతా నలుగురిలో ఒక ఆవిడకి వెన్నుపూస విరిగిపోయింది, L4 vertical compression fracture. So ఆవిడకి అడ్మిట్ చేశాను. కానీ ఆవిడకి న్యూరలాజికల్గా డెఫిసిట్ లేదు. She will become normal. ఇది ఆవిడ. సో మిగతా ఇంకో పేషెంట్కి హనుమంతు అమ్మాయమ్మ అన్న వాళ్ళ తాలూకా మనవడు కొడుకు చనిపోయాడు. ఆవిడ కొంచెం షాక్లో ఉంది. ఆవిడకి మాత్రం ఏ దెబ్బ తగలలేదు. ఆవిడ మాత్రం అడ్మిట్ చేశాను. తర్వాత ఇంకా దెబ్బ తగిలిన వాళ్ళ డ్రైవర్కి కూడా మల్టిపుల్ కంట్యూజన్స్ అయ్యాయి, కానీ ఆడికి మేజర్ ఇంజరీస్ ఏమీ లేవు. ఆ అబ్బాయిని కూడా అడ్మిట్ చేశాము. అలా కాకుండా ఇంకో అబ్బాయికి ఏమైంది, నీలవేణి అని ఆవిడకి ఈ చెయ్య బోత్ బోన్ ఫ్రాక్చర్ అయింది నీలవేణి. తర్వాత ఇంకా మెట్ట లక్ష్మి ఫ్రాక్చర్ అయింది. అలాగా నలుగురికి ఇక్కడ అడ్మిట్ చేశాం. ఓకేనా? సో అవుట్ ఆఫ్ 8 నలుగురికి ఏ ప్రాబ్లం లేదు. వెంటనే ఇప్పుడు కూడా కాబట్టి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. మిగతా నలుగురు మాత్రం ఫ్రాక్చర్లు అయ్యి వాళ్ళందరికీ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చాము. అండ్ వాళ్ళందరికీ ఫర్దర్ ప్రోగ్రెస్ ప్రస్తుతానికి antibiotics, pain killer, analgesics, fluids అన్ని ఇచ్చాము. ఒక ఇద్దరికి మాత్రం సిటీ స్కాన్ కూడా జరుగుతుంది. సో ఇవన్నీ అయిపోతే పేషెంట్లు అందరూ స్టేబుల్. మా దగ్గరికి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరికీ ఏ ప్రాబ్లం లేదు. చిన్న చిన్న మైనర్ సర్జరీస్, పేషెంట్ స్టెబిలైజ్ అయిన తర్వాత will attend the major surgery.
హాస్పిటల్లో అడ్మిట్ అయిన 8 మంది కూడా క్షేమంగా ఉన్నారు. ఇందులో నలుగురు అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. నలుగురికి అయితే చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అయ్యి వారికి మెరుగైన చికిత్స నిమిత్తం స్కానింగ్ చేయించి వారికి అందిస్తున్నామని చెప్పి అంటున్నారు. మిగిలిన ఉన్న బాగా ఆరోగ్యం బాగున్న నలుగురిని కూడా ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తామని చెప్పి సీఎంఓ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శివతో రామకృష్ణ, BRK news, Visakhapatnam.
Ambulance అన్నారు కదా.